నేయన కుగార స్థితి వీదిలే సార్ పెటడానికి భూమ వెత్తో లేవర్ లేదు ఇదెల్ల వాళ్ళతో మాట్లాడి అయిపోయిన తర్వాత మీకు డబ్బులు వచ్చి నేను అడగదని మీరు అన్ని రెడీ అయ్యి దయచేసి అధికారులు ఇంకెవరైనా ఉంటాయి మా బాబాయ్ పరిస్థితి చూసి మీకు వేరే స్థితిలో రోడ్డు మీద పడుకుంటే మేము బట్టించుకుంటే బమ్ముల మాత్రం దారుణమైన మాటలు తిరుగుతున్నది దయచేసి ఇంకెవరైనా దాంతుల ముందుకొచ్చి మా బాబాయ్ కష్టాన్ని అర్థం చేసుకొని కొంచెం తెలివి కాకుండా అధికారి

ఉన్నంత స్థానానికి ఎదగాలి మంచి చదువు అయిపోయాలని చెప్పి నాకున్న ఆస్తులు బాస్తులు ఏమి లేకుండా ఇద్దరు బిడ్డల కొడుకును బిడ్డలు డాక్టర్ చేసిన కొడుకు గవర్నమెంట్లో సివిరి డాక్టర్ డాక్టర్లు చేస్తాను నాకు అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యి సుగురస్తా ఏడు వేని ఈ కాదు మేము ఐదు వేని ఈ కల మూడు వేయి పోతే నా భార్య ఏమంటారు అంటే నువ్వు ఇట్లాకి రావద్దు నీదేమి లేదు నువ్వు ఎక్కనో బతుకుపో బస్తలు ఆడుకో బతుకుపో ఇస్తామో బస్తావు గజమాన బస్తా పో అయ్యా నన్ను ఆరు నెలల నుంచి దోశ కొట్టుడు ఆ కాలు నడవరా శైలు ఆడుతానయి ఆయన గచ్చి కొడుతుంది ఈయన గచ్చి కొడుతుంది ఇష్టమడి కొట్టుడు నేను నా జీతం మా జీతం తీసుకుంటూ దగ్గర పెట్టుకుంటుంది పది రూపాయలు వహించరా పది రూపాయలు నాకు ఒక పది రూపాయలు పెట్టరా అంటే నీకు ఏమి ఇక్కడ నేను ఇక్కడ ఇవ్వబెడతారా నీకు సంపాదించిన సంపాదరా అంతా నాదేరా నువ్వు ఎక్కడ చెప్పుకుంటావు పో చెప్పుకో ఏం చేసుకుంటు చేసుకో నీ నీకు మా దగ్గర స్థానం లేదు అని చెప్పి కరినాల్ ప్రస్తుతంలో ಪದ್ಮೂಪಾಯ್ಲಕ್ಕೆ ಪ್ಲಾಟ್ಫಾರ್ಮೆ ಕಟ್ಟುಕೊ ಇವಾಗ ನಾವು ತೆರಳಿನೂಪಾಯಿ ಅಡ್ತಾಬಾದ್ ಕಟ್ಟಿ ರಾಜ್ ಎಡಎತ್ತಡುಗಟ್ಟ